ఎక్కడో పోయింది, అసలు ఎక్కడ పోయింది, ఎంత పోగొట్టుకున్నాను అనేది ఈ వీడియోలో చూసేయండి. Hello beautiful people, welcome back to our channel. ఏం అక్క డబ్బులు పోగొట్టుకున్నానని చెప్పేసి టమోటా చెట్లంతా చూపిస్తాను అనుకుంటున్నారా? మనం డబ్బులు పోగొట్టింది టమోటా చెట్లలోనే అండి. అదక్క అట్లెట్ల అయింది అక్క, అక్కడ ఎందుకు తీసుకుపోయినావు అంటే మన టమోటా చెట్లకు మందు కొట్టాలని చెప్పినారు. ఇంకా అప్పుడు తీసుకపోతే మన చేతిలో ఉంటే ఆడని పెట్టేసాను, నా తమ్ముడికి ఇచ్చున్నాను అనమాట. వాడేమో జేబులో వేసుకొని టమోటా చెట్లు మందు అంతా కొట్టుకోవచ్చిన తర్వాత అడిగితే ఆడ పడిపోయింది, పోయి తలాడుకొచ్చుకోపో అన్నాడు. ఇంకా మనం టమోటా చెట్లన్నీ పది రౌండ్లు వేసినాను అనమాట. మా అమ్మని కూడా తిప్పించిన నాతో బట్టి. మా అమ్మ నన్ను నాలుగు అక్షింతలు వేసింది, పోయి తలాడుకోపోవే నా వల్ల కాదు అని చెప్పేసి. అదేదో రజనీకాంత్ సినిమాలో చెప్పినట్లు అయిపోయింది నా పరిస్థితి. పెళ్ళికొడుకు వాడే వాడేసుకున్న డ్రెస్ మట్టుకు నాదే అయినట్లు పోగొట్టింది డబ్బులు నా తమ్ముడైనా డబ్బులు నాదే అనమాట. మనం ఇంకా ఆగలేం కదా, మన డబ్బులు వెతుకుతానే ఉన్నాం. అసలు ఎంత పోగొట్టుకున్నానక్క, టూ హండ్రెడ్ రూపీస్ పోగొట్టుకున్నాను అనమాట. ఇంకా ఆ డబ్బుల కోసం వెతికి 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 మనమైతే అలసిపోయినామన్నమాట. ఇంకా అది పోతే పోనీలేండి. ఇంకా మన వీడియోస్ ఎవరైనా చూడకపోతే కొంచెం చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అబ్బా. Thanks for watching, bye.